కనక మహాలక్ష్మి విహారీ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. అదిగో బావ వస్తున్నారు అని చెప్పి సహస్ర కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వాళ్ళ తాతయ్య భక్తవత్సలం విహారీకి ఎదురు వెళ్ళి విహారీకి శిక్ష పడకుండా ఆపింది ఎవరు, కంపెనీ మూత పడకుండా ఎంతోమంది జీవితాలను రోడ్డు మీద పడకుండా ఆపింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరెవరో కాదు తాతయ్య, మన లక్ష్మియే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే పద్మాక్షి సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అబ్బబ్బా, ఏం కాన్ఫిడెన్సు, ఏం తెలివితేటలు, లక్ష్మి లెక్కలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వాళ్ళకు చెప్తూ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆఫీసర్స్ కూడా నోరు ఎల్లబెట్టుకుని మరీ వింటున్నారు అని మదన్ చెప్తూ ఉంటారు. That is miss Lakshmi అని చెప్పి మదన్ కనక మహాలక్ష్మిని అందరి ముందు పొగుడుతూ ఉంటే సహస్ర పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.